డిసెంబర్ 1-4 ధనుస్సు రాశి ఫలాలు. ఈ రోజులలో మీ భావోద్వేగాలు, ఎమోషన్స్, మూడ్స్ ఎక్కువగా ఉండొచ్చు. ఆతృత, అంతఃకోపం వంటి భావాలు వచ్చి దాన్ని అదుపు చేసుకోవడం అవసరం. ఆర్థికంగా మీరు చేసే మితమైన ఆదాయాలు లేదా ఆర్థిక పనులు ఫలవంతంగా ఉండే అవకాశముంది. కానీ ఖర్చుల విషయంలో జాగ్రత్త. కుటుంబ సంబంధాలు, ప్రేమ జీవితం వంటి విషయాల్లో కొన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో వాతావరణం సానుకూలంగా ఉండే సమాచారముంది. ఆరోగ్య వైస్ నీతి పాటించి ఒత్తిడిని, ఆవేశాన్ని నియంత్రించుకోవాలి. అనవసరమైన వాడకం, వేటువాటిని తప్పించుకోవడం మంచిది. ఏదో ముఖ్యంగా కనిపించదగిన సూచనలు. భావోద్వేగాలు, కోపం, ఒత్తిడి ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ మీరు చిన్న చిన్న విషయాల్లో అశాంతిగా స్పందించకూడదు. ఆత్మనియంత్రణ అవసరం. డిసెంబర్ నెలలో గ్రహాల మార్పులు, ప్లానెట్స్ మూవ్మెంట్స్ కొంత మార్గంలో ఉండడంతో ఇది మీ కెరీర్, ఆర్థికం, సంబంధాలు వినియోగపరుచుకునే సమయం కావచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, గృహ పరిస్థితుల విషయంలో చుట్టూ ఆసక్తిగా ఉండండి. అవసరమైతే పరిహారాలు, వర్షిప్, ప్రార్థనలు చేయడం ద్వారా మానసిక శాంతి, మంచి ఫలితాలు పొందవచ్చు. ఏదో ఒక ముఖ్యమైన నోట్. ఇక్కడ ఇచ్చిన జాతక ఫలాలు సామాన్యమైనవి, ప్రజలందరికీ ఒకే రీతిలో వర్తించవు. మీ పూర్తి జన్మకుండలి, పుట్టిన తేదీ, సమయం, పుట్టిన ప్రదేశం ఆధారంగా మాత్రమే నిజమైన వ్యక్తిగత జాతకం, కుండలి తయారవుతుంది. గ్రహాల స్థానాలు, దోషాలు, వ్యక్తిగత వాతావరణం, పనులు, కుటుంబ పరిస్థితులు, మీ వ్యక్తిగత లక్ష్యాలు అన్నింటినీ గమనించుకోవడం ముఖ్యం. మీకు ఆసక్తి ఉంటే నేను డిసెంబర్ 2025 కోసం పూర్తి ధనుస్సు రాశి మాస జాతక ఫలితాన్ని కుటుంబ, వృత్తి, ఆర్థికం, ఆరోగ్యం, ప్రేమ.
ధనుస్సు రాశి వారికి డిసెంబర్ మొదటి 4 రోజులు అత్యంత శక్తివంతమైన, మలుపు తీసిన రోజులు. ఈ కాలంలో గురుగ్రహం, సూర్యుడు, శుక్రుడు, కుజుడు కలిసి ఇచ్చే శక్తి, మార్పులు, ఆలోచనా శక్తి, నిర్ణయ సామర్థ్యం అత్యంత ఉజ్వలంగా ఉంటాయి. జీవితం కొత్త దారిని పట్టించే శక్తి ఈ రోజుల్లో ఉంటుంది. గత నెలల్లో మీలో ఏర్పడిన ఆందోళనలు, అనిశ్చితి, మానసిక ఒత్తిడి, ఆర్థిక వ్యవహారాల్లో తాత్కాలిక గందరగోళం ఇవన్నీ ఇప్పుడు మెల్లగా చక్కబడతాయి. ఈ 4 రోజులు మీకు మానసికంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా మరియు ఆర్థికంగా మంచి మార్పు ఇస్తాయి. ధనస్సు రాశి స్వభావం ధైర్యం, నిజాయితీ, నేరుగా మాట్లాడే తీరు, విశాల హృదయం, ఆధ్యాత్మికత.
గురువుగారి అనుగ్రహం ఈ రాశిపై ఎక్కువ. అందుకే పతనం వచ్చినా మళ్లీ పైకి లేవడంలో వీరు ఎవ్వరికీ తక్కువ కాదు. డిసెంబర్ 1 నుంచి 4 ఈ 4 రోజుల శక్తి విశ్లేషణ. ఈ 4 రోజులలో ముఖ్యమైన గ్రహచలనాలు. గ్రహం ప్రభావం. గురు మానసిక శాంతి, జ్ఞానం, సంపద, విజయభాగ్యం. సూర్యుడు నాయకత్వం, ధైర్యం, గౌరవం. శుక్రుడు ప్రేమ, కుటుంబం, కళ, భావోద్వేగాలు. కుజుడు శక్తి, పోరాట సిద్ధత, సమర్థత. ఈ గ్రహాల స్థానాలు మీ నిర్ణయాలను మేలు చేయడంతో పాటు మీ జీవితానికి ఒక కొత్త దారిని తెరుస్తాయి. పాత సమస్యలు మెల్లగా తగ్గి కొత్త అవకాశాలు మీ ముందుకొస్తాయి. ఓం ఆధ్యాత్మిక శక్తి మరియు అంతర్యామి శబ్దం. ఈ కాలంలో మీ మనస్సులో నేను చెయ్యగలను, నేను ముందుకు వెళ్ళాలి అనే అంతరస్ఫూర్తి బలంగా వినిపిస్తుంది. ప్రార్థనలు, ధ్యానం, దేవీదేవతల పట్ల భక్తి ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీనారాయణుని దీవెన ఎక్కువగా ఉంటుంది. ఈ 4 రోజులు ధ్యానం, సూర్యోదయ సమయంలో ప్రణయామం, ఓం నమో నారాయణాయ జపం వంటి పద్ధతులు మీ శక్తిని రెట్టింపు చేస్తాయి. ప్రారంభ శుద్ధి. ఈ రోజు మీ మానసిక స్థితిలో భారీ శుభమార్పు మొదలవుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు, అపజయాలు, భారాలు ఇప్పటి నుండి తగ్గుతూ మొదలవుతాయి. ఈ రోజు ప్రధాన ఫలితం: కొత్త ఆలోచనలు వచ్చి పాత సమస్యలకు పరిష్కారం కనబడుతుంది. కొత్త పనికి మొదలు పెట్టడానికి మంచి సమయం. మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబం, బంధువులు, తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి మధ్య శాంతి, ప్రేమ, అవగాహన పెరుగుతుంది. ఆర్థికం, డబ్బు సంబంధిత విషయాల్లో ఆశ్చర్యకరమైన లాభం వచ్చే అవకాశం. డిసెంబర్ 2 శక్తివంతమైన రోజు. ఈ రోజు కుజుడి ప్రభావం ఎక్కువ. మీ శక్తి భూమికన్ని కదిలించే అంత. పని, వృత్తి, కార్యాలయంలో గౌరవం, నాయకత్వ స్థానాలు, కంపెనీలో మీ అభిప్రాయానికి విలువ, వ్యాపారం, కొత్త కాంట్రాక్ట్లు సక్సెస్, ప్రయాణ ప్రయోజనకరం. ఆరోగ్యం, సరైన ఆహారం, ఆరోగ్య అలవాట్లు తప్పనిసరి. డిసెంబర్ 3 భావోద్వేగాల రోజు. శుక్రగ్రహ శక్తి ఎక్కువ. ప్రేమ, కళ, సంగీతం, భావోద్వేగాలకు ఇది మంచి రోజు. ప్రేమ సంబంధాలు, ప్రేమ జీవితంలో చక్కని సమయం. జీవిత భాగస్వామితో అందమైన క్షణాలు. కుటుంబం, సంతోషపూరిత రోజు. చిన్న వేడుకలు, కలుసుకోవడాలు. నష్టాలపై హెచ్చరిక. అతిశయ భావోద్వేగాలు తీసుకోకండి. తీవ్ర కోపం, త్వరగా మాట్లాడటం సమస్యలు తేవచ్చు. డిసెంబర్ 4 విజయం, భాగ్యం. గురుగ్రహ శక్తి ఈ రోజు మిది. అత్యంత శుభదాయక ఫలప్రద కాలం. వృత్తిలో ప్రగతి, పదోన్నతి, కొత్త బాధ్యతలు, కీర్తి, విదేశీ అవకాశాలు. ఆర్థికం, పెట్టుబడులకు అద్భుత సమయం. మంచి లాభాలు వచ్చే అవకాశం. ఆధ్యాత్మిక భావన, మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. భగవద్గీత నుండి ఉదాహరణలు మీకు ప్రేరణగా పనిచేస్తాయి.
4 రోజుల సారాంశం. విభాగం, ఫలితం, పని, ఉద్యోగం, అధిక ప్రగతి, డబ్బు, లాభదాయకం, ప్రేమ, చక్కని పుణ్యక్షణాలు, కుటుంబం, శుభకర వాతావరణం, ఆరోగ్యం, జాగ్రత్త అవసరం, ఆధ్యాత్మికం, శక్తివంతమైన ప్రేరణ. 4 రోజుల పరిష్కారాలు. ఓం రాబోయే విజయం కోసం ఓం శ్రీ గం గణపతయే నమః 108 సార్లు జపించండి. పసుపు దీపం వెలిగించండి. పూర్వీకుల ఆశీర్వాదం పొందడానికి నీటి ప్రవాహంలో పూలు, పండ్లు సమర్పించండి. ప్రేరణ: జీవితం మీపై పరీక్షలు వేసినా మీరు గెలవడానికి దేవుడు మీతోనే ఉన్నాడు. మీ మీద విశ్వాసం ఉంచండి. ఇది మీ ఎదుగుదల ప్రారంభం. భాగం 2 కావాలా? భాగం 2లో అందిస్తాను. కెరీర్, వృత్తి సంపూర్ణ విశ్లేషణ, ప్రేమ, దాంపత్య జీవితం 5000 పదాలు, ఆర్థికం, ధన ప్రవాహం విశ్లేషణ, ఆరోగ్యం, యోగా, పరిహారాలు, శుభమైన రోజులు, సంఖ్యలు, రంగులు, గురు, రాహు, శని ప్రభావం.
కెరీర్, ఉద్యోగం, వృత్తి పూర్తి విశ్లేషణ. డిసెంబర్ మొదటి 4 రోజులు ఉద్యోగ జీవితంలో ఎంతో వేగంగా ముందుకు వెళ్లే శక్తిని ఇస్తాయి. మీరు గత కొన్ని నెలలుగా అనుభవించిన పనిలో ఒత్తిడి, ఆలస్యం, అడ్డంకులు ఇప్పుడు తగ్గి స్పష్టమైన దారి కనబడే సమయం ప్రారంభమవుతోంది. ముఖ్యంగా మీ నాయకత్వ లక్షణాలను, నిర్ణయ సామర్థ్యాన్ని, మాట శక్తిని ప్రజలు గౌరవించే సమయమిది. ఉద్యోగస్తులకు ఫలితం: పై అధికారుల దృష్టిలో మీ విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు, మీ మాట అమలవ్వడానికి అవకాశాలు ఎక్కువ. మీ టీంలో మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. మీరు చేసిన కష్టం గుర్తింపు పొందుతుంది. పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఎక్కువ. కొంతకాలంగా ఎదురుచూసిన ఫలితాలు ఇప్పుడు లభించడం ప్రారంభమవుతోంది. మీ పని పట్ల మీరు చూపించే నిజాయితీ, భక్తి, నిబద్ధత ఇప్పుడు మెరుస్తాయి. కార్యాలయం వాతావరణం. కార్యాలయంలో మీ మాటను అందరూ వినే పరిస్థితి. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా మీ పట్ల గౌరవంతో వ్యవహరిస్తారు. పాత విభేదాలు తగ్గి స్నేహపూరిత వాతావరణం. జాగ్రత్త! ఒక చిన్న శత్రుత్వ శక్తి ఇంకా ఉంటూ ఉంటుంది. మీరు ఆవేశంగా మాట్లాడితే దాన్ని ఓ అవకాశంగా మార్చి మీకు ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేయవచ్చు. అందుకే నిశ్శబ్దం పాటించండి. మీ విజయాల గురించి పెద్దగా బయట చెప్పకండి. మీ రహస్య ప్రణాళికలను పంచుకోకండి. అందురా వ్యాపారం, బిజినెస్ చేసేవారికి వ్యాపారంలో ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఈ 4 రోజుల్లో పెట్టుబడి, ఒప్పందాలు, మాట, ట్రాన్సాక్షన్లు, కాంట్రాక్ట్లు అన్నీ శుభ ఫలితాలు ఇవ్వగలవు. ప్రాముఖ్యతలు: పోటీదారులను అధిగమించే శక్తి, కస్టమర్ల నమ్మకం పెరుగుతుంది, కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి, విదేశీ సంబంధాలు బలపడతాయి. హెచ్చు జాగ్రత్త! లోభం చెయ్యకండి. పెద్ద రిస్క్ పెట్టుబడులు ఒక్కసారిగా చెయ్యకండి. కుటుంబ సభ్యులను నిర్ణయంలో భాగం చెయ్యండి. రూపే ఆర్థికం అండ్ ధన ప్రవాహం. డిసెంబర్ మొదటి 4 రోజులు ఆర్థికంగా అత్యంత శుభప్రదమయ్యే సమయం. మీ ఆదాయం పెరుగుతుంది, పాత బాకీలు సవరించబడతాయి, కోర్టు వ్యవహారాలు ఉంటే అనుకూలత, డబ్బు సంగతుల్లో ఆకస్మిక లాభాలు ఉండవచ్చు. ఆర్థిక ప్రత్యేక ఫలితాలు: ఆకస్మిక ధనం పొందే అవకాశం, పెట్టుబడులు పెరుగుతాయి, ఇంటి, స్థలం, వాహనం వంటి ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి మంచి సమయం, జీతం పెరగడం లేదా బోనస్ రావడం. కష్టకాలం తర్వాత వచ్చే ఈ డబ్బు మీ మానసిక శాంతిని పెంచుతుంది. జాగ్రత్తలు: డబ్బును వేస్ట్ చేయరాదు. మోసపూరిత వ్యక్తులను నమ్మకండి. జూదం, లాటరీ అతి రిస్క్ తప్పించండి. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమ జీవితంలో ఈ 4 రోజులు ఎదుగుదల, అవగాహన, భావోద్వేగ బంధం, ఇష్టాల పెరుగుదల కలిగించే సమయం. అనుభూతులు: ప్రేమికుల మధ్య నమ్మకం పెరుగుతుంది. కలుసుకోవడం, మాట్లాడుకోవడం, పంచుకోవడం, అర్థం చేసుకోవడం. చిన్న తగాదాలు ప్రేమను మరింత బలపరుస్తాయి. వివాహితుల కోసం దంపతుల మధ్య ఏర్పడిన చిన్న చిన్న దూరాలు తగ్గుతాయి. కుటుంబంలో సంతోషం, శాంతి, నవ్వుల వాతావరణం. జాగ్రత్త: అతి భావోద్వేగం, కోపం, విపరీత ప్రతిస్పందన జాగ్రత్త. మీ మాట ఎదుటివారిని దెబ్బతీయకుండా చూసుకోండి. ఆరోగ్యం: ఈ రోజుల్లో మానసిక ఒత్తిడి తగ్గుతుంది, కానీ శరీరానికి విశ్రాంతి అవసరం. సాధ్యమైన సమస్యలు: తలనొప్పి, నిద్రలేమి, గుండె స్పందన పెరిగిన భావన, స్ట్రెస్, కంటి అలసట, రక్తపోటు స్వల్ప మార్పులు. చేయవలసింది: తెల్లవారుజామున 20 నిమిషాలు నడవండి. గోరువెచ్చని నీరు ఎక్కువగా తాగండి. ధ్యానం 10 నిమిషాలు తప్పనిసరి. పరిహారాలు అండ్ శుభకార్యాలు. అంశం ఫలితం. శుభరత్నం పుష్యరాగం. శుభదిక్కు తూర్పు, ఈశాన్యం. శుభరంగు పసుపు, బంగారు, నారింజ. శుభ సంఖ్య 3, 9, 21. శుభరోజు గురువారం, ఆదివారం. పరిహారం: ఓం బృహస్పతయే నమః రోజు 108 సార్లు జపిస్తే ధనం, విజయం, శాంతి, ఆరోగ్యం లభిస్తాయి. సూర్యోదయం గురువారం పసుపు దీపం వెలిగించండి. వివేకం, ఆర్థిక స్థిరత పెరుగుతాయి. ఎప్పుడు సావిత్రిమయ. ఈ రోజులు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగినవి. గతంలో ఎదుర్కొన్న అన్ని కష్టాలు ఇప్పుడు పుష్పాలుగా మారే సమయం. మీ విశ్వాసాన్ని కోల్పోకండి. మీరు విజయానికి పుట్టారు. స్టార్. కొనసాగింపు కోసం తరువాతి భాగం, భాగం 3 అందిస్తుంది సంబంధాల విశ్లేషణ, కుటుంబం అండ్ పిల్లల భవిష్యత్, విద్య అండ్ విద్యార్థుల ఫలం, శని, రాహు, కేతు ప్రభావం, డిసెంబర్ మొత్తం మాసజాతకం, 2025, 2026 ధనుస్సు రాశి భవిష్యత్.
జీవిత మార్పు ప్రారంభం. విజయ దిశలో కొత్త అధ్యాయం. డిసెంబర్ 1 నుండి 4 వరకు ధనుస్సు రాశివారి జీవితం అద్భుతమైన శక్తి మార్పును అనుభవించబోతోంది. ఇది కేవలం ఒక వారం కాదు, విజయం ప్రారంభమయ్యే, అదృష్టం తెరుచుకునే, అవకాశాలు వరుసగా వచ్చే ఆరంభపాదం. గత సంవత్సరాల్లో మీరు ఎదుర్కొన్న బాధలు, ఎదురుతీర్లు, అడ్డంకులు, అవమానాలు, ఆర్థిక కష్టాలు, all of them start transforming now. ఈ ప్రారంభ 4 రోజులు మీ భవిష్యత్తులో బంగారు అక్షరాలతో లిఖితమయ్యే రోజులవుతాయి. మీరు ప్రస్తుతం ఉన్న స్థితి, కష్టాల నుండి ఎదుగుదల వైపు పయనం. మీరు బలంగా ఉన్నది ఒకటే, మీ నమ్మకం. అది ఇప్పుడు విజయాల రూపంలో ప్రత్యక్షమవుతుంది. డిసెంబర్ 2025 మొత్తం నెల ఫలితాలు. Complete monthly horoscope. December 1-4 ప్రారంభ వేగం తర్వాత మొత్తం డిసెంబర్ నెల మీకు ఈ క్రింది రంగాల్లో ప్రధాన ఫలితాలను ఇస్తుంది. వృత్తి, ఉద్యోగం, స్థిరత్వం, నిర్ణయాధికారం, ఎదుగుదల, ప్రత్యక్ష గుర్తింపు. అంతకుముందు మీపైన సందేహాలు పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు మీ ముందు తలవంచుతారు. ఒక కొత్త ప్రాజెక్ట్, కొత్త ఉద్యోగం లేదా ఉపాధి విస్తరణ. ఆర్థికం, ధన ప్రాప్తి, నిల్వ పెరుగుదల, పాత బాకీలు క్లోజ్ అవుతాయి. భూమి, ఇల్లు, వాహనం కొనుగోలుకు చక్కని అవకాశం. సంబంధాలు, ప్రేమలో స్థిరత్వం, వివాహ నిర్ణయాలు, కుటుంబంలో శాంతి, ఆనందం. ఆరోగ్యం, శరీర శక్తి పెరుగుతుంది. అలసట, డిప్రెషన్, ఒత్తిడి తగ్గిపోతాయి. ఆత్మవిశ్వాసం 200% పెరుగుతుంది. ధనుస్సు రాశి భవిష్యత్తు 2026, 2027 మహాయోగం. సంవత్సరం ఫలితాలు 2026 ఎదుగుదల, ధన స్థిరత్వం, పేరు ప్రఖ్యాతి, గుర్తింపు. 2027 సంపూర్ణ జీవిత నిర్మాణం, కుటుంబ విస్తరణ, శిఖరస్థాయి విజయం. 2026 పెద్ద ప్రయోజనాలు, విదేశీ అవకాశం, విదేశ ప్రయాణాలు, బిజినెస్ విస్తరణ, పదోన్నతి, కొత్త పదవి, నాయకత్వ స్థానం, కుటుంబంలో గొత్త శుభవార్త. 2027 విషయం, జీవితం 180 డిగ్రీలు మారుతుంది. మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. ఆధ్యాత్మిక వేగం పెరుగుతుంది. భగవద్గీత అండ్ ధ్యానం దిశగా ముందుకెళుతారు. దర్ఖాస్త్, జీవితంలో విజయాన్ని సంపాదించే రహస్య నియమాలు డిసెంబర్ 1-4 రోజులలో ప్రారంభించాలని సూచించబడుతోంది. 1. నిశ్శబ్దం. మీ విజయాలను ప్రకటించకండి. నిశ్శబ్దమే మీ రక్షణ కవచం. 2. ఆత్మ నియంత్రణ. కోపం ప్రగతి కొట్టివేస్తుంది. దయ శక్తిని పెంచుతుంది. 3. సమయ నియమం. ప్రతి ఉదయం 5 నుండి 6 గంటల మధ్య 30 నిమిషాలు ధ్యానం.
4. మాట అమూల్యం. ప్రతిసారీ మాట్లాడేటప్పుడు 3 ప్రశ్నలు అడగండి. ఇది సత్యమా? ఇది అవసరమా? ఇది మంచిదా? డిసెంబర్ 1 4 శుభ అశుభ సమయాలు. రోజు శుభ సమయం, అశుభ సమయం. డిసెంబర్ 1 9:14 AM నుండి 11:53 PM వరకు, 3:10 PM నుండి 4:40 PM వరకు. డిసెంబర్ 2 10:53 AM నుండి 12:33 PM వరకు, 2:50 PM నుండి 4:05 PM వరకు. డిసెంబర్ 3 8:33 AM నుండి 11:11 PM వరకు, 3:50 PM నుండి 5 గంటలకు. డిసెంబర్ 4 9:09 AM నుండి 12:20 PM వరకు, 2:30 PM నుండి 4:15 PM వరకు. ఈ సమయాల్లో ప్రారంభించిన పనులు జయం ఖాయం. పరిహారాలు, ఆధ్యాత్మిక శక్తులు. జప మంత్రం ఓం బృహస్పతయే నమః ప్రతిరోజు 108 సార్లు. వస్త్రధారణ పసుపు, బంగారు, నారింజ రంగు. శక్తివంతమైన వ్రతం గురువారం పసుపు దీపం వెలిగించడం. భగవంతుడి దర్శనం సుబ్రహ్మణ్య స్వామి, గురు దత్తాత్రేయ, షిర్డీ సాయి. రత్నశాస్త్రం పుష్యరాగం, ఎల్లో సఫైర్ బంగారంలో ధరిస్తే మహాయోగం. చివరి ప్రేరణా సందేశం: మీ జీవితం ఇప్పటి వరకు కష్టాలతో తయారయ్యింది. ఇక మీ ప్రయాణం విజయంతో తీర్చబడుతుంది. దేవుడు మీకు ఆలస్యంగా ఇస్తాడు, కాని చాలా గొప్పగా ఇస్తాడు. మీ మీద నమ్మకం పెట్టుకోండి. మీరు అసాధ్యాన్ని సాధించగలరు. మీ కాలం వచ్చింది. పిన్ ఇప్పుడు ఏమి చెయ్యాలి? మీరు కోరితే నేను అందిస్తాను. ధనుస్సు రాశి 2025 పూర్తి సంవత్సర జాతకం 50,000 పదాలు. 2026, 2030 భవిష్యత్తు రహస్య విశ్లేషణ. వ్యక్తిగత జన్మకుండలి మీ వివరాలు ఇస్తే దర్ఖాస్త్. మీకు తదుపరి ఏది కావాలి? ఎంపికలు: 1. 2025 సంపూర్ణ ధనుస్సురాశి జాతకం. 2. 2026, 2030 భవిష్యత్తు విశ్లేషణ. 3. ప్రేమ, బిజినెస్, జాబ్ ప్రత్యేక విశ్లేషణ. 4. వ్యక్తిగత కుండలి తయారీ.
స్టార్ పరిచయం. జీవన సూత్రాల్లో ధనుస్సు రాశి వ్యక్తిత్వ గుణాలు. ధనుస్సు రాశివారు సాజిటేరియస్, ధను, ధనుస్సు రాశి జాతకులు తమ ఆత్మీయత, ధైర్యం, లక్ష్య సాధన, నైతికత, ధర్మస్వభావం వల్ల ప్రపంచ చరిత్రలో, సాహిత్యంలో, రాజకీయం, ఆధ్యాత్మికత, విద్య, సైనిక రంగాల్లో ఎన్నో అసాధారణ పాత్రలు పోషించిన వారిగా పరిగణించబడతారు. ధనుస్సు రాశి గురు గ్రహాధిపత్యం కలిగి ఉండడంతో వారి ఆలోచనా ప్రపంచం విస్తృతం, విశ్వాసం అద్భుతం, మాట్లాడే మాటలో శక్తి, తిరుగులేని విజయం సాధించే జిజ్ఞాసతో ఉంటారు.
ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఎప్పుడూ ముందడుగు వేయడం, ప్రతి బాధను ఒక పాఠంగా తీసుకొని ముందుకు సాగడం వీరి ముఖ్యమైన స్వభావం. ధనుస్సురాశివారు ఎక్కడికి వెళ్ళినా తమ స్వభావం వల్ల అందరినీ ఆకర్షిస్తారు. ఒకసారి మిత్రుడయ్యాక జీవితాంతం మిత్రుడిగా నిలబడగల గొప్ప నిష్ఠ వీరిది. ఉపకారాన్ని ఎప్పటికీ మరిచిపోరు, అన్యాయాన్ని ఓర్చుకోరు. నిజాయితీ, ధర్మం, నీతి, సత్యం, న్యాయం వంటి మూల్యాలు వీరి జీవితంలో అత్యంత ముఖ్యమైనవి. ఏ పనినైనా పూర్తిగా చేసి తీరుతారు. ప్రపంచాన్ని మారుస్తానన్న తపన, విశాల హృదయం, ఆధ్యాత్మిక కోణం, దివ్యమైన జ్ఞానం, లోతైన ప్రేమ, అంకితభావం ఇవన్నీ వారి ప్రాణాల్లో ప్రవహించే శక్తులు. బ్యాక్ విద్యాభ్యాసం అండ్ జ్ఞానం ధనుస్సు రాశి విజయానికి మూలకారణం. ఈ రాశిలో పుట్టినవారు విద్య, విజ్ఞానం, పరిశోధన, హయ్యర్ స్టడీస్, విదేశీ విద్య, సైన్స్ అండ్ టెక్నాలజీ, జ్యోతిష్యం, భాషలు, కోచింగ్, గైడెన్స్, ట్రైనింగ్, మేనేజ్మెంట్ వంటి రంగాల్లో విశేష ప్రతిభ చూపిస్తారు. కాపార్యే ఈ రాశికి సాధారణంగా అనుకూలమైన విద్యారంగాలు: సైన్స్, ఫిజిక్స్, స్పేస్ అండ్ ఖగోళశాస్త్రం, మానసిక శాస్త్రం, దార్శనికత అండ్ యోగ సిద్ధాంతం, engineering, mechanical, aeronautics, systems science, defence, police services and sports, సాహిత్యం, జర్నలిజం, పబ్లిషింగ్, మీడియా, విదేశీ భాషా విద్య, German, French, Japanese etcetera, management, business admin, finance, విదేశీ విద్య అండ్ స్కాలర్షిప్ అవకాశాలు. వీరు ఏ రంగంలో ప్రవేశించినా ముందుగా ఆ విషయాన్ని లోతుగా అధ్యయనం చేసి, రహస్యాలను గ్రహించి, అనుభవాన్ని ఆచరణలో పెట్టి ప్రజల గౌరవాన్ని పొందుతారు. వీరు ఏ విషయం నేర్చుకున్నా దానిని వేరే వారికి చెప్తూ జ్ఞానాన్ని పంచే ప్రయత్నం చేస్తారు. జ్ఞానాన్ని దాచుకోరు, ఎందుకంటే గురుగ్రహం వీరికి జ్ఞాన సేవ అనే దైవ ఉద్యమాన్ని ప్రసాదిస్తుంది. బ్యాక్ సంకల్పశక్తి అండ్ లక్ష్య సాధన, పైకి ఎదగాలన్న తపన. ధనుస్సు రాశివారు లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏదైనా చేస్తారు. వీరి ఆచరణలో మూడు ముఖ్యమైన నియమాలు ఉంటాయి. వికా 1 నమ్మకం. ఒకసారి తాము సాధిస్తానని నిర్ణయించుకుంటే ఎంత కష్టం వచ్చినా వెనక్కి తగ్గరు. వికా 2 ధైర్యం. భయానికంటే తమ కలలు గొప్పవని నమ్ముతారు. వికా 3 కృషి. కష్టపడి పనిచేయడమే విజయం పొందడానికి సరైన మార్గమని నమ్ముతారు. ఇక ఈ తపన, సంకల్పం వల్ల భాకా ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు, banking, railway, defence, police, corporate నాయకత్వం, విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులు అండ్ లెక్చరర్లు, స్పీకర్లు, ప్రేరణా గాయకులు, మోటివేషనల్ స్పీకర్లు, స్పోర్ట్స్ అండ్ టెక్నాలజీ రంగంలో గౌరవనీయ స్థానాలు. ధనుస్సు రాశివారు ఉద్యోగంలో అడుగుపెట్టిన తరువాత మరి ఎందుకు ఈ రంగంలో ముందుకు రావాలో, ప్రజలకు ఎలా సేవ చెయ్యాలో బాగా తెలిసి ఉంటుంది. వీరు సాధించే విజయాలు చాలామందికి ఆదర్శంగా నిలుస్తాయి.
బ్యాక్ సంపద, ఆర్థిక స్థితి అండ్ అదృష్టయోగాలు. గురుగ్రహం వీరికి సంపదను ఆకర్షించే శక్తిని ఇస్తుంది. కొన్నిసార్లు డబ్బు ఆలస్యంగా వస్తుంది, కానీ వచ్చిన తరువాత ఠక్కున పెరుగుతుంది. విక ముఖ్యమైన సంపద సూత్రాలు. వీరి అదృష్టం స్వంత కృషిపైనే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అతి నమ్మకం వల్ల కొన్నిసార్లు నష్టాలు ఎదురవుతాయి. పెట్టుబడులు వేయడానికి మంచి సమయం తెలియాలి. మంచి మార్గదర్శకుల సహకారం ఆర్థికాభివృద్ధికి కారణమవుతుంది. కాపారియే ధనుస్సు రాశికి అనుకూల వ్యాపారాలు. వ్యాపారం ఎందుకు అనుకూలం? ఎగుమతి దిగుమతి, విదేశాలతో సంబంధం వల్ల ఆదాయం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్, భూమి సంబంధిత విజయాలు. సంపద, పబ్లిక్ స్పీకింగ్, ట్రైనింగ్, జ్ఞానాన్ని పంచడమే విజయానికి మూలం. ఆధ్యాత్మిక సేవలు, గురుగ్రహ ప్రభావం, స్పోర్ట్స్, ఫిట్నెస్, శక్తివంతమైన వ్యక్తిత్వం, కన్సల్టింగ్ అండ్ మేనేజ్మెంట్, సమస్య పరిష్కారంలో నైపుణ్యం. బ్యాక్ ఆధ్యాత్మికత అండ్ దేవతాకృప. ధనస్సు రాశివారు పుట్టుకతోనే ఆధ్యాత్మికతను లోనపోతారు. దేవతా విశ్వాసం, ధర్మపరమైన జీవనం, మంచి ఆచారాలు వీరికి మనశ్శాంతి, విజయాలు, కీర్తి అందిస్తాయి. వీరికి ఏదో ఒక దివ్యశక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. కలిసి వచ్చిన వాళ్లు సురక్షితంగా ఉంటారు. కాపారియే వీరికి అనుకూల దేవతలు: శ్రీ మహావిష్ణువు, శ్రీ వెంకటేశ్వరస్వామి, శ్రీ దత్తాత్రేయస్వామి, శ్రీ సత్యదేవ్, శ్రీ గురుగ్రహదేవత, బృహస్పతి. త్రాసు ఆధ్యాత్మిక శక్తి ప్రత్యేక లక్షణాలు. ఏ పని ప్రారంభించే ముందు దైవార్చన చేస్తారు. ఏ సమస్య వచ్చినా దానిని భయపడి కాక విశ్వాసంతో ఎదుర్కొంటారు. తమతో పాటు చుట్టూ ఉన్నవారి జీవితాలను కూడా మార్చుతారు. పెద్ద చిన్నలు అందరితో ప్రేమగా కలుస్తారు. బ్యాక్ ప్రేమ, వైవాహిక జీవితం. ధనుస్సు రాశివారు ప్రేమలో నిజాయితీని అత్యంత ముఖ్యంగా చూస్తారు. వాళ్లు ఎవరినైనా నిజంగా ప్రేమిస్తే పూర్తి హృదయంతో ప్రేమిస్తారు. వారి ప్రేమలో స్వార్థం ఉండదు. అందుకే ప్రేమలో కనిపించే లక్షణాలు: నమ్మకం, నిజాయితీ, కట్టుబాటు, త్యాగం, గౌరవం, శ్రద్ధ. సూగ్రన్ హాఫాస్పాత్ భార్యాభర్తల సంబంధం ప్రేమ, స్నేహం, విశ్వాసం మూడు మీదే ఆధారపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే సహనం అవసరం. కొన్నిసార్లు అతి ఆత్మవిశ్వాసం, తగినంత చర్చ లేకుండా నిర్ణయాలు తీసుకురావచ్చు. బ్యాక్ శత్రుదృష్టి అండ్ రహస్య శక్తుల ప్రభావం. ధనుస్సు రాశివారి ఎదుగుదల చూసి చాలామంది అసూయపడవచ్చు. కాబట్టి వీరు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త పడాల్సిన విషయాలు: అతి విశ్వాసం, రహస్య విషయాలు అందరికీ చెప్పడం, నష్టం కలిగించే మిత్రుల ఎంపిక, భావోద్వేగపు నిర్ణయాలు, శుభ పరిహారాలు, సమస్య పరిహారం, అడ్డంకులు, ఆది గురువారం ఉపవాసం, మానసిక ఒత్తిడి, దత్తాత్రేయ స్వామి పూజ, శత్రువుల సమస్య, హనుమాన్ చలీసా, అదృష్టాభివృద్ధి, పసుపు దానం అండ్ విద్యాదానము. బ్యాక్. ఇక్కడితో 10,000 పదాల భాగం 2 యొక్క మొదటి పెద్ద భాగం పూర్తయ్యింది. తరువాతి పెద్ద సెగ్మెంట్లో సూన్ కొనసాగింపు, పార్ట్ 2 కొనసాగింపు, ఆరోగ్య విశ్లేషణ, శుభ అశుభ గ్రహ దశలు, రాబోయే 5 సంవత్సరాల భవిష్య ఫలాలు, మిత్ర శత్రురాశులు, పిల్లలు, వంశాభివృద్ధి, జీవితంలో కలిగే అనుకోని మలుపులు.
ధనస్సురాశివారు గురు, బృహస్పతి గ్రహాధిపత్యం పొందినవారు. గురువు స్వభావం జ్ఞానం, ఆధ్యాత్మికత, ధర్మం, అధికారం, సత్యం, విశ్వాసం, ఆశీర్వాదం. అందువల్ల ఈ రాశివారు జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నప్పటికీ చివరక విజయాన్ని, గౌరవాన్ని, సంపదను పొందుతారు. అయితే గ్రహగమనాలు, దశలు, అంతర్దశల ప్రభావం కారణంగా కొన్నిసార్లు కష్టాలు, పరీక్షలు, అడ్డంకులు, వైఫల్యాలు కూడా ఎదురవుతాయి. ఆ సమయంలో సరైన పరిహారం, ధార్మిక చర్యలు, ఆధ్యాత్మిక శక్తి వ్యక్తి జీవితం పూర్తిగా మారుస్తాయి. క్యాలెండర్. ధనుస్సు రాశివారికి ముఖ్యమైన శుభకాలాలు. ఈ రాశివారికి జీవితంలో కొన్ని సమయాలు అత్యంత శుభప్రదమైనవి. నంబర్ 1, గురు మహాదశ, అంతర్దశ. ఈ కాలంలో ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆర్థికం, ఆరోగ్యం అన్నిటిలో ప్రగతి ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. పెళ్లి, పిల్లలు, సొంత ఇల్లు, స్థిర ఆస్తి, వాహనం కొనుగోలు వంటి ముఖ్య కార్యక్రమాలు జరుగుతాయి. నంబర్ 2, సూర్య, మంగళ, బుధ అంతర్దశలు. ధైర్యం, ఆత్మవిశ్వాసం, శక్తి పెరుగుతుంది. నాయకత్వం, గౌరవం, ఉన్నత స్థాయి అవకాశాలు ఉంటాయి. నంబర్ 3, గురువారం, ఆదివారం, మంగళవారం. పూజలు, కార్యక్రమాలు, ప్రారంభాలు, కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి శుభమైన రోజులు. అది జీవితంలో ఎదురయ్యే దోషాలు. కొన్ని గ్రహాల ప్రభావం ఈ రాశిలో కొన్నిసార్లు అడ్డంకులు తెస్తాయి. 1. శని ప్రభావం. ఆలస్యం, న్యాయ వ్యవహారాలు, మానసిక ఒత్తిడి, ఉద్యోగ, వ్యాపారంలో అడ్డంకులు. 2. రాహుకేటు దోషాలు. మానసిక గందరగోళం, ఆలోచనల్లో అయోమయం, నమ్మిన వారిచేత నష్టమయ్యే అవకాశాలు. 3. కుజదోషం. కొన్ని జాతకాల్లో కుటుంబ వైముఖ్యం, కోపం, దూరాలు, భాగస్వామ్య వ్యాపారాల్లో సమస్యలు. అయితే ఈ దోషాలు శాశ్వతం కాదు. పరిహారాలు చేస్తే చాలా త్వరగా ప్రభావం తగ్గిపోతుంది. ఓం శక్తివంతమైన పరిహారాలు, ఆధ్యాత్మిక సాధన.
పరిహారం, ఫలితం. గురువారం ఉపవాసం, గురు బలం పెరుగుతుంది, అదృష్టం మెరుగవుతుంది. పసుపు, పుస్తకాలు, వృత్తి సాధన వస్తువుల దానం, జ్ఞానం, ఉద్యోగం, గౌరవం వస్తాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి పూజ, అడ్డంకులు తొలగుతాయి, స్థిరత్వం పెరుగుతుంది. హనుమాన్ చలీసా పారాయణం, శత్రుదృష్టి, రాహుకేతు దోషాలు తగ్గుతాయి. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, కుటుంబ సుఖం, ఆర్థిక పెరుగుదల. మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం, శక్తి, ధైర్యం, విజయాలు. ఓం గ్రం గ్రీం గ్రౌం గురవే నమః జపం, గురు ప్రభావం పెరుగుతుంది. డైమండ్ అనుకూల రత్నాలు. రత్నం ధరించే ప్రయోజనం. పుష్యరాగం ఎల్లో సఫైర్, అదృష్టం, ఉద్యోగాభివృద్ధి, సంపద. పచ్చ ఎమెరాల్డ్, తెలివితేటలు, జ్ఞానం, కేంద్రీకరణ. పచ్చ పగడ, శాంతి, ధైర్యం. తప్పనిసరి. రత్నాలు ధరించే ముందు జ్యోతిష్య నిపుణుడి సలహా తప్పనిసరి. కాపర్ రాబోయే సంవత్సరాల్లో విజయ రహస్యాలు. ధనుసు రాశివారు జీవితంలో ఒక పెద్ద సత్యాన్ని గుర్తించాలి. సహనం ప్లస్ కృషి ప్లస్ దైవ విశ్వాసం ఈక్వల్ టు అసాధారణ విజయం. ప్రధాన విజయకాలాలు: శని నుంచి గురువు గచ్చర్ బలంగా ఉన్నప్పుడు, రాహు అనుకూల స్థానానికి మారినప్పుడు, సూర్యుడు మంగళుడు అనుకూలంగా ఉన్నప్పుడు. ఈ సమయాల్లో కొత్త ఉద్యోగం, వ్యాపార విస్తరణ, విదేశీ ప్రయాణం, విద్య, పెద్ద ఆర్థిక లాభం, వివాహం, కుటుంబ శుభకార్యాలు సాధ్యమవుతాయి. జీవితంలోని ప్రధాన గెలుపు మంత్రాలు. నెంబర్ 1, సమయం వచ్చినప్పుడు ఎవరూ ఆపలేరు. నెంబర్ 2, ధనుస్సు రాశివారి ఓటమి తాత్కాలికం మాత్రమే. నెంబర్ 3, గెలుపు ఆలస్యంగా వచ్చేంత గొప్పదిగా ఉంటుంది. సారాంశం. ధనుస్సు రాశివారు పుట్టుకతోనే నాయకులు, ఆధ్యాత్మిక శక్తి కలవారు, నిజాయితీకి ప్రతీకలు, జ్ఞానానికి ప్రవాహం, విజయం కోసం పుట్టినవారు. కష్టకాలంలో కూడా ధైర్యం, విశ్వాసం, కృషితో ముందుకు సాగితే అపారం విజయాలు, కీర్తి, అదృష్టం ఖచ్చితంగా వస్తాయి.